టీజీఎస్ఆర్టీసీ నిజామాబాద్ రీజియన్లో డ్రైవర్ భద్రత జాగ్రత్తలు, అపఘాతాల నియంత్రణ, అలాగే కేఎంపీఎల్ పెంపుపై ప్రత్యేక రిఫ్రెష్ శిక్షణ తరగతిని డిప్యూటీ రీజనల్ మేనేజర్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో డిప్యూటీ రీజనల్ మేనేజర్ డ్రైవర్లను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రతి ప్రయాణికుడి ప్రాణ భద్రత డ్రైవర్ చేతుల్లోనే ఉంటుంది. వేగం నియంత్రణ, రోడ్డు నియమాలు పాటించడం, అలసట లేకుండా డ్రైవింగ్ చేయడం, వాహనాన్ని సమయానికి తనిఖీ చేయడం వంటి అంశాలు అపఘాతాలను గణనీయంగా తగ్గిస్తాయి అని తెలిపారు. అలాగే కేఎంపీఎల్ పెంపు కోసం స్టాప్ డ్రైవింగ్, క్లచ్, బ్రేక్ వాడకంపై నియంత్రణ, ఆర్థికమైన డ్రైవింగ్ పద్ధతులను పాటించాలని సూచించారు. ప్రొజెక్టర్ ద్వారా వివిధ వీడియోలు డ్రైవర్లకు అవగాహన కల్పించారు. ఈ రిఫ్రెష్ మీట్ లో పెద్ద సంఖ్యలో డ్రైవర్లు పాల్గొని విలువైన సూచనలు పొందారు. అధికారులు డ్రైవర్లకు భద్రతా ప్రమాణాలు పాటిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని పిలుపునిచ్చారు.
ప్రతిరోజు ఇన్సెంటివ్ వచ్చిన రోజు రెండు వేల రెండు వేల రూపాయలు ఇన్సెంటివ్ రూపంలో వచ్చింది ఆయనకి డబ్బులు. అంటే ఎర్నింగ్స్ మీద వస్తుంది కదా, ఎర్నింగ్స్ టార్గెట్ మీద డబ్బులు వస్తాయి కదా, రెండు వేల రూపాయలు ఆయనకు వచ్చింది జీతం కాకుండా అదనంగా ఇన్సెంటివ్ ఇన్సెంటివ్ ఏమో target earnings, pay earnings, right. So ఇది ఈయన స్టోరీ. అంటే ఎర్నింగ్స్ కూడా ఉన్నది దీంట్లో, ఎర్నింగ్స్ వస్తుంది, కేఎంపీఎల్ వస్తున్నది. ఇంకో డ్రైవర్, ఆ పక్క డ్రైవర్ కూడా నువ్వు కూర్చోబాబు, ఆయన మళ్ళీ లెక్కేసుకోవాలి. ఇంకో డ్రైవర్ జేబీఎం మీరు.